దినోత్సవాలు ఉంటాయో దానిలో భాగంగా ప్రతి దినోత్సవం గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. ఇవాళ నేషనల్ బీమా అవగాహన దినం అండి. మనం ఆపదలో ఉన్నప్పుడు ఆపన్న హస్తంగా మనకి బీమా అనేది ప్రధానంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. వ్యాధులు వెంటాడవచ్చు, ప్రమాదాలు జరగవచ్చు, ప్రాణాలు సహితం పోవచ్చు. నేడు ఆకస్మికంగా జరిగిన అనర్థానికి మనతో పాటు మన కుటుంబ సభ్యులు బజారున పడే అవకాశాలు ఉండవచ్చు. అలానే అనారోగ్యాలు, మరణాలు, ప్రమాద నష్టాలు, విపత్తులు జరిగినప్పుడు మనకు, మన కుటుంబ సభ్యులకు ఆర్థిక భద్రత ఇవ్వటానికి జీవిత బీమా కంపెనీలు వెసులుబాటు కల్పించడం అనేది జరుగుతుందండి. మన ఇంటిని, ప్రధాన వస్తువులను నీటికి బీమా చేయించుకునే సదుపాయాలు అనేది ఉన్నాయి. రేపటి సురక్ష కోసము నేడు మనం తీసుకునే మంచి నిర్ణయమే మనకి జీవిత బీమా. మన ఆదాయము, ఆరోగ్యము, ఆస్తి, ఆర్థికం లాంటి వాటికి నష్టం జరిగినప్పుడు బీమా మాత్రమే మనకు తక్షణ రక్షణ గొడుగుగా నిలుస్తుందండి. అనర్థాలు చెప్పి రావు కాబట్టి అకస్మాత్తుగా జరిగే ప్రమాదాలు, అకాల మరణాలు, అలానే అనారోగ్యాలు, అలానే ప్రకృతి విపత్తులు, అలానే ఆస్తి నష్టాలు జరిగినప్పుడు మన బీమా అనేది తమ భద్రతను ఇవ్వటానికి జీవిత బీమా పాలసీలు అనేది మనకి ప్రధానంగా ఉపయోగపడతాయండి. అలానే జాతీయ బీమా అవగాహన దినం గురించి మనం తెలుసుకుంటే, మనకు, మనం అమితంగా ప్రేమించే కుటుంబ సభ్యులకు కొండంత ఆర్థికంగా అండగా నిలిచే బీమా పాలసీల ప్రాధాన్యాన్ని వివరించడానికి ప్రపంచ దేశాలు ప్రతి ఏటా June 28న జాతీయ బీమా అవగాహన దినము, నేషనల్ insurance అవేర్నెస్ డేని పాటించడం ఆనవాయితీగా మారిందండి. అనుకోని విధ్వంసం జరిగినప్పుడు ఆదుకునే ఆపన్న హస్తమే మనకి బీమా పాలసీ. ప్రతి ఒక్కరూ తమకు అనువైన బీమా పాలసీలను తీసుకొని తమ భవిష్యత్తుకు భద్రత కల్పించుకోవాలి. జీవితాలు, వాహనాలు, గృహాలు, ఆరోగ్యాలు, అలానే వరదలు, ఆస్తులు, ప్రధాన వస్తువులను బీమా చేయించుకునే వెసులుబాటు అనేది కల్పించబడిందండి. అలానే మనకి భారత్లో జీవిత అలానే జనరల్ బీమా కంపెనీలు ఉన్నాయండి. భారతదేశ వ్యాప్తంగా 24 జీవిత బీమా కంపెనీలు ఉండగా అందులో Life Insurance Corporation of India LIC మాత్రమే ఏకైక ప్రభుత్వ రంగ సంస్థగా పేరుగా 33 కంపెనీలు ప్రైవేటు యాజమాన్యాలతో నడుస్తున్నాయండి. 2025 వివరాల ప్రకారము జీవిత బీమాతో పాటు జనరల్ బీమా కంపెనీలు కలుపుకొని మొత్తం 57 వరకు ఉన్నాయి. వీటిలో మనకి 24 జీవిత బీమా కంపెనీలు, అలానే 33 జనరల్ బీమా కంపెనీలు ఉన్నాయండి. భారత్లో lic కంపెనీ అగ్రగామిగా మనకి అత్యధిక పాలసీలు అనేది కలిగి ఉండగా, ఆ తర్వాత స్థానాల్లో మనకి బజాజ్, ఎస్బీఐ లైఫ్, అలానే హెచ్డిఎఫ్సి లైఫ్, అలానే మనకి ఐసిఐసిఐ లోబార్డ్ లైఫ్, అలానే ఐసిఐసిఐ ప్రూడెన్షియల్ లైఫ్, అలానే జనరల్ insurance లాంటి కంపెనీలు మనకి మార్కెట్లో అనేది ముందు వరుసలో అనేది ఉన్నాయి. బీమా రంగంలో lic మార్కెట్ షేరు తొలి ఏడాది ప్రీమియం ఆదాయం ఆధారంగా 57% దక్కించుకొని ఇతర కంపెనీలకు అందనంత దూరంలో నిలుస్తూ తన చట్టాన్ని అనేది చాటుకుందండి. నష్టం జరిగిన తర్వాత దుఃఖించడం కన్నా సకాలంలో మనకి నచ్చిన బీమా పాలసీలు తీసుకోవటము ఉత్తమ పౌరుల లక్షణం అని తెలుసుకోవాలి. ఆకస్మిక విపత్తులు, అలానే వరదలు, ప్రమాదాలు, ప్రాణాపాయాలకు తక్షణ రక్షణ గొడుగులుగా మనకి బీమా పాలసీలు అనేది ఆర్థిక భద్రతను కల్పిస్తాయండి. ఈ విధంగా మనము బీమా అనేది ఈ యొక్క జాతీయ అవగాహన దినోత్సవం సందర్భంగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అయితే మన మానవ జీవితంలో బీమా ప్రాముఖ్యతను తెలియజేసే లక్ష్యంతోనే ఏటా June 28న జాతీయ బీమా అవగాహన దినోత్సవంగా నేషనల్ insurance అవేర్నెస్ డేగా మనకి నిర్వహిస్తారండి. బీమా అనేది ఒక సాంఘిక భద్రతా సౌకర్యము. అలానే కొన్ని విపత్తుల వల్ల ప్రజలకు ప్రాణ నష్టము, అనారోగ్యము, ఆస్తి నష్టం లాంటివి సంభవించవచ్చు. అలాంటి క్లిష్ట సమయాల్లో సంబంధిత వ్యక్తికి అలానే లేదా కుటుంబానికి ఆర్థికంగా వెసులుబాటు కల్పించేదే బీమా. దీన్ని తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి జనాల్ని చైతన్యపరచడం అనేది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం అండి. బీమాలో మనకి జీవిత బీమా, అలానే సాధారణ బీమా, అలానే జీవిత ఇతర బీమా అనే రెండు రకాలు ఉంటాయి. మన దేశంలో జీవిత బీమా, అలానే సాధారణ బీమా, జీవిత ఇతర బీమా, అలానే పునర్బీమా, అలానే ప్రత్యేక బీమా సంస్థలు ఉన్నాయి. Insurance regulatory development authority IRDA ప్రకారం బీమా 33 సాధారణ బీమా సంస్థలు అనేది మనకి ప్రధానంగా ఉండటం అనేది జరిగింది. అయితే మనకి బీమాకు సంబంధించి చారిత్రక నేపథ్యం కనుక చూస్తే మన దేశంలో ప్రాచీన కాలం నుంచే బీమా అనేది వాడుకలో ఉందండి. మనుస్మృతిలో దీని ప్రస్తావన కూడా ఉంది. యజ్ఞవాల్కుడి ధర్మశాస్త్రంలో అలానే కౌటిల్యుని యొక్క అర్థశాస్త్రంలోను దీన్ని ప్రధానంగా పేర్కొన్నారు. ద్రవ్య వనరులను సమీకరించి అగ్ని ప్రమాదము, వరదలు, అలానే అంటువ్యాధుల వ్యాప్తి మొదలైనవి సంభవించినప్పుడు ప్రజలకు పంచిపెట్టడం గురించి ఈ గ్రంథాల్లో మనకి ప్రస్తావించారు. నౌకా వ్యాపార రుణాలు, అలానే రవాణా నౌకల ఒప్పందాలు బీమాకు సంబంధించిన తొలి రూపాలుగా మనం పేర్కొనవచ్చు. భారత ఆధునిక బీమా విధానాన్ని మనం ఇంగ్లాండ్ నుంచి స్వీకరించిందండి. ఎంతటి ప్రాముఖ్యం ఉన్న బీమా గురించి ప్రజలకు తెలియజేయడంతో పాటు అందరూ బీమా అనేది తీసుకునేలా ప్రోత్సహించే ఉద్దేశం భారత ప్రభుత్వం అనేది ఏటా June 28న జాతీయ బీమా అవగాహన దినోత్సవంగా జరుపుకోవాలని తీర్మానించింది. ఇది మనకి ప్రధానంగా ఈ రోజు యొక్క ప్రధాన ఉద్దేశం అండి. జాతీయ బీమా అవగాహన దినోత్సవము. ఇప్పుడు ఏమి జరుగుతుందో అలానే మనకి తెలియదు. వ్యాధులు వెంటాడవచ్చు, అలానే ప్రమాదాలు జరగవచ్చు, ప్రాణాలు సైతం పోవచ్చు అండి. నేడు ఆకస్మికంగా జరిగిన అనర్థానికి మనతో పాటు మన కుటుంబ సభ్యులు బజారున పడే అవకాశాలు కూడా ఉండవచ్చు. అనారోగ్యాలు, అలానే మరణాలు, అలానే ప్రమాద నష్టాలు, విపత్తులు జరిగినప్పుడు మనకు, మన కుటుంబ సభ్యులకు ఆర్థిక భద్రతనివ్వటానికి జీవిత బీమా కంపెనీలు వెసులుబాటు అనేది కల్పించడం జరుగుతుందండి. మన ఇంటిని అలానే ప్రధాన వస్తువులను కూడా బీమా చేయించుకునే సదుపాయాలు ఉన్నాయి. రేపటి సురక్ష కోసము తీసుకునే మంచి నిర్ణయమే మనకి జీవిత బీమా అండి. మన ఆదాయము, ఆరోగ్యం, ఆస్తి, ఆర్థికం లాంటి వాటిని నష్టం జరిగిన అకస్మాత్తుగా జరిగే ప్రమాదాలు, అలానే అనారోగ్యాలు, ప్రకృతి విపత్తులు, ఆస్తి నష్టాలు జరిగినప్పుడు మనకు భద్రత ఇవ్వటానికి జీవిత బీమా పాలసీలు అనేది మనకి ఉపయోగపడతాయండి. అలా మనం ఇవాళ జాతీయ బీమా అవగాహన దినోత్సవం సందర్భంగా మనం ఇవాళ నేషనల్ insurance అవేర్నెస్ డే సందర్భంగా ప్రతి ఏడు కూడా మనం June 28న జరుపుకుంటామండి. దీనిలో భాగంగా మనకి నష్టం జరిగిన తర్వాత దుఃఖించడం కన్నా సకాలంలో మనకి నచ్చిన బీమా పాలసీలను తీసుకోవడము ఉత్తమ పౌరుల లక్షణం అని తెలుసుకోవాలండి. ఆకస్మిక విపత్తులు, ప్రమాదాలు, ప్రాణాపాయాలను తక్షణ రక్షణ గొడుగులుగా బీమా పాలసీలు ఆర్థిక భద్రతను కల్పిస్తాయి. నేడే మన జీవిత బీమా అనేది చేసుకుందామండి. ఇది మనకి నేషనల్ బీమా insurance డే సందర్భంగా మనం చెప్పదలుచుకున్న అంశం అండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.